Hi, hello friends. సింపుల్గా లైవ్ కాకుండా ఏదైనా jokes చెప్పుకుంటూ వెళ్దామని లైవ్ స్టార్ట్ చేశాను. అయితే ఫస్ట్ జోక్ వచ్చేసి కొద్దిగా ఏ టైప్ కంటెంట్ ఇది.
ఒక కొత్తగా ఉన్న తన కొలీగ్, అమ్మాయి కొలీగ్ని అడుగుతాడు ఒకతను, కారు మైలేజ్ ఎంత ఇస్తుందని. అయితే అమ్మాయి కొంచెం అడల్ట్ Jokes టైప్లో ఉంటుంది. అమ్మాయి సమాధానం ఇస్తుంది, మైలేజ్ అనేది కారుని బట్టి కాదు, దాన్ని తోలే డ్రైవర్ బట్టి ఉంటుందని. Thank you ఎవరో ఫస్ట్ లైక్ చేసిర్రు. రెండో జోక్ ఇది ఎట్లా అంటే, సాధారణంగా ఎప్పుడు ఎంప్లాయీస్ అనేవాళ్ళు మన ఇప్పుడు ఆఫీస్ కంపెనీలో కానీ ఆఫీస్లో కానీ వర్క్ చేస్తుంటారు కదా, అలా సాధారణంగా జరిగేదే ఇది. ఇప్పుడు అర్జెంటుగా కంపల్సరీ ఏదో ప్లానింగ్ చేసుకుంటారు ఎంప్లాయీస్. వాళ్ళకి లీవ్ కావాలి. అయితే బాస్ లీవ్ ఇవ్వడు. అట్లాంటప్పుడు వాళ్ళు వాడే మెథడ్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళిపోవడం, ఏదైనా మనకు రిసిప్ట్ రాసుకొని రావడం, నాకు ఈ జబ్బు వచ్చిందని ఆ జబ్బు వచ్చిందని. అట్లాగే ఒక అతను వెళ్తాడు డాక్టర్ దగ్గరికి. డాక్టర్ అడుగుతాడు ఏం కావాలండి అని. ఏమని చెప్పండి అంటే పేషెంట్ అంటాడు, మీరు నాకు ఎట్లాంటి రిసిప్ట్ రాసిస్తారంటే ఆ రిసిప్ట్ చూడగానే మా బాస్ నాకు దాంట్లో లీవ్ ఇవ్వాలి అంటాడు. Same doctor type content joke ఇంకోటి చెప్తున్నా. ఇది ఎట్లా అంటే ఇప్పుడు జరిగే సిచ్యుయేషన్లో వచ్చిన జబ్బుల కంటే రాని జబ్బులకే ఫీజు ఎక్కువ అవుతుంది. అదెలా అంటే ఇప్పుడు మనకు సినీ ఫ్రెండ్ కంటెంట్ సేమ్ స్కూల్ పిల్లలు అయితే వాళ్ళకు స్కూల్ డుమ్మా కొట్టడానికి, లేదా ఆఫీస్లో చేసే వాళ్ళకి వాళ్ళ లీవ్ తీసుకోవడానికి ఇదే మెథడ్ వాడుతూ ఉంటారు. ఇప్పుడు అయితే ఇప్పుడు ఏఐ ట్రెండ్ నడుస్తుంది కదా ఇప్పుడు, దీనికి సంబంధించిన కూడా ఒక జోక్ చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు ఏఐ ట్రెండింగ్లో ఉంది కదా, ఏఐ మీద కూడా ఒక జోక్ చెప్పాలంటే ఒక వ్యక్తి ఒక ఏఐ డెవలపర్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి మీరు ఏఐ ద్వారా ఫేస్ మార్ఫింగ్ చేస్తున్నారు కదా, చేయగలుగుతారా అంటాడు. డెవలపర్ అంటాడు, నాకు ఈజీనే అది, నేను ఇప్పుడు ఏఐ డెవలపర్ని కాబట్టి మార్ఫింగ్ చేస్తాను, చెప్పండి ఏ ఫోటోకి మార్ఫింగ్ చేయాలని. దానికి అతను అంటాడు, ఫోటోకి వద్దులేండి, నాకు మా భార్య వస్తుంది చూడలేకపోతున్నా, రోజు చూసి చూసి బోర్ వస్తుంది, మా భార్యను మార్చండి అంటాడు. లైక్ చేసిన ముగ్గురు ఎవరో కానీ thank you.
అయితే ఇంకో జోక్ భార్య భర్తల గురించి చెప్పుకుందాం. భార్య అడుగుతుంది, వడ్డించుకుంటూ భర్త తింటూ ఉంటాడు. భార్య అడుగుతుంది వంట ఎలా ఉందని. భర్త అంటాడు, ఇప్పుడే ఎగ్జామ్ రాసినా కదా, కొద్ది రిజల్ట్ రావడానికి టైం పడుతుంది ఆగు అంటాడు. Thank you, thank you. First time నా లైవ్లో నలుగురు లైక్ చేశారు, ఎవరో తెలియదు కానీ. ఇప్పుడు అయితే ఇది ఎట్లా అంటే ఓ టీచర్ ఓ స్టూడెంట్ గురించి చెప్పుకుందాం జోక్ ఇప్పుడు. క్లాస్ రూమ్లో నిద్రపోయే అబ్బాయిని టీచర్ అడుగుతుంది, అరే ఇప్పుడు నార్మల్ క్లాస్ నడుస్తుంది కాబట్టి ఓకే, కానీ ఇప్పుడు నువ్వు రేపు ఇదే అలవాటు ప్రకారం ఎగ్జామ్ హాల్లో నువ్వు నిద్రపోతే ఏమవుతుందిరా అంటే టీచర్ సమాధానం, స్టూడెంట్ సమాధానం చెప్తాడు, ఏముంది మేడం కలలో పాస్ అయినట్టు కల వస్తుంది అంటే. అంతే కదా, క్లాస్ రూమ్లో పడుకుంటే అట్లాంటి కలలు వస్తాయి మరి, లేదంటే టీచర్కి సైడ్ కొట్టినట్టు వస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, నా లైవ్ చూస్తున్న అందరికీ thank you, welcome. ఇంకో జోక్ ఏమైనా చెప్పుకుందాం అంటే <laughs> ఇది కూడా కొంచెం అడల్ట్ టైప్లో ఉంటుంది. హాస్టల్లో ఉంటారు ఇద్దరు ఫ్రెండ్స్. అయితే ఓ ఫ్రెండ్ పొద్దున్న లేవగానే ఇంకో ఫ్రెండ్తో అంటాడు, అరే నేను ఫిక్స్ అయిపోయినా, డిసైడ్ అయిపోయినా, మరి పొద్దున్న నుంచి నేను పోయి ఇంకా ఫుల్ వర్కౌట్ చేసి బాడీ పెంచుతా అంటాడు. దానికి ఇంకో ఫ్రెండ్ అంటాడు, ముందు నువ్వు రాత్రి చేసిన వర్కౌట్లకు సంబంధించిన బ్రౌజ్ హిస్టరీ డిలీట్ చేసి నైట్ అంతా వర్కౌట్లు ఎక్కువైపోయినాయి అంటాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మెసేజ్ కానీ ఏదైనా కానీ చేయండి. మహర్షి గారు చాలా హాయ్ అండి మహర్షి గారు. ఇంకో ఇది ఎట్లా అంటే చిన్నపిల్లలు ఫ్రెండ్స్, దానికి సంబంధించిన జోక్ ఒకటి చెప్పుకుందాం.
ట్యూషన్కి వెళ్తుంటారు కదా చిన్నపిల్లలు. అయితే కొత్తగా ట్యూషన్కి వెళ్తున్న ఒక అబ్బాయిని ఇంకో అబ్బాయి అడుగుతాడు, అరే నేను కొద్ది రోజులుగా నేను బాగా గమనిస్తున్నారా, అసలు నువ్వు ఒక్క డుమ్మ కూడా కొట్టకుండా డైలీ ట్యూషన్కి వస్తున్నావు, ఏమిరా నీకు చదువు అంటే అంత ఇంట్రెస్టా అని అడుగుతాడు. దానికి ఆ పిల్లగాడు చెప్తాడు, ఇంకో పిల్లగాడు, అలా ఆయన ఏం కాదురా, మా అమ్మకు సీరియల్ పిచ్చి, సీరియల్ కొంచెం ఎక్కువ, అందుకని నేను ఇంట్లో ఉంటే సీరియల్ చూడడానికి డిస్టర్బెన్స్ అవుద్దని డైలీ నన్ను కొట్టి మరీ ట్యూషన్ పంపిస్తుందని చెప్తాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే హాయ్ హలో ఏదైనా మెసేజ్ అయినా చేయండి ఫ్రెండ్స్. హాయ్. లైవ్లో రెగ్యులర్గా ఉండే వాళ్ళకి అలవాటు ఉంటుంది ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండడం. పైగా అది ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది. మనకి మా చేత కాదు. ఇవాళ ఫస్ట్, ఇవాళ రెండో రోజు అనుకుంటా లైవ్ పెట్టింది. ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఎవరైనా ఉన్న వాళ్ళు కనీసం ఏదో హాయ్ ఏదైనా క్వశ్చన్ అడగడం, ఏదో తిట్టడం నవ్వడం ఏదో చేస్తే వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఏమీ లేదు, అద్దంలో నా ముఖం నేను చూసుకున్నట్టుగా ఉంది. మరి మనం అద్దంలో చూసుకుంటూ మన గురించి మనం మాట్లాడుకోలేం కదా. ఎవరైనా ఉంటే కనీసం హాయ్ అయినా చెప్పండి. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే హాయ్ అని పెట్టండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ లైవ్ నచ్చినట్టయితే మీరు లైక్ తీసుకోండి.
Hi hello friends. బహుశా అందరూ వినాయకుడి పూజలలో బిజీగా ఉన్నారనుకుంటా. ఇవాళ మూడో రోజు కదా. ఇవాళ కొన్ని, ఇంకో 2 రోజులు అయితే ఇంకో కొన్ని, తొమ్మిదో రోజు వినాయక నిమజ్జనం స్టార్ట్ అయిపోతాయి. ఇంకా వినాయక నిమజ్జనంకి, సో వినాయక నిమజ్జనం బండ్లతో పాటు వెళ్ళే పిల్లలు కానీ వాళ్ళ ఫ్యామిలీలు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. జనాలు ఎక్కువ ఉంటే పిల్లల్ని వదిలిపెట్టకండి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నిమజ్జనం చేసేటప్పుడు చూస్తుంటాం మనం చెరువుల దగ్గర అక్కడక్కడ చిన్న వినాయకులు మన ఇంట్లో కూర్చోబెట్టుకో ప్రతిష్ఠించి వారం రోజులు, 10 రోజులు, 11 రోజులు, 9 రోజులు అట్లా పూజలు చేసి కొందరు 2-3 రోజులకే తీసేస్తారు. పూజ చేసి తీసుకెళ్ళి దాన్ని ఇలా విసిరి కొడుతూ ఉంటారు. ప్లీజ్ అలా చేయకండి. ఏంటంటే దేవుణ్ణి ఇన్ని రోజులు ఆరాధించి మనం నిమజ్జనం టైంలో కొద్దిగా అట్లా విసిరివేయడం కానీ చేయకుండా తీసుకెళ్ళి అక్కడ శుభ్రంగా కూర్చొని శుభ్రంగా పూజ చేసి ఏదైనా తాడు కానీ ఏదైనా కానీ దగ్గరగా వెళ్ళి నీళ్ళలో వదిలేయండి. ఎందుకంటే వేరే ఒకరిని చూసి ఇంకోరు రెడీ అవుతున్నారు, ఇంకోరు తయారవుతున్నారు. అలాగా అందరు తీసుకెళ్ళడం, విగ్రహాలు రాళ్ళలాగా విసిరి కొట్టడం. Hi hello friends.